Hi guys, Mahesh friends. తెలంగాణలో మనకు జూన్ 1వ తారీఖులోగా విద్యా వాలంటీర్లకు సంబంధించిన నియామకాలు అయితే చేపట్టబోతున్నట్లుగా తాజాగా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. దీని ద్వారా 15,000 మంది నిరుద్యోగులకు లబ్ధి అనేది చేకూరుతుందని, ఈ యొక్క విద్యా వాలంటీర్కి సంబంధించి జీతాలు అనేవి మనకు 12,000 అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం. ఈ యొక్క విద్యా వాలంటీర్లకు సంబంధించి మనకు ఏవైతే స్కూల్స్లో అయితే ఉన్నాయో ఆ యొక్క ఖాళీలన్నిటికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అనేది చేస్తున్నారంట. ఈ నెల 31వ తారీఖులోగా పూర్తి సమాచారం అనేది గ్యాదర్ అనేది చేసుకొని మనకు మే 31వ తారీఖు నెల ఈ యొక్క నియామకాలకు సంబంధించి పూర్తి చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి అంటున్నారు. జూన్ 1వ తారీఖున మనకు ఈ యొక్క నియామకాలు అయితే జరుగుతాయని కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, సో ఈ రోజు మీరు చూస్తున్నారు నమస్తే తెలంగాణకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకే, వచ్చే విద్యా సంవత్సరం జూన్ 1 నుంచి ప్రారంభం కానున్న ప్రభుత్వ పాఠశాలలో అవసరమైన విద్యా వాలంటీర్ల భర్తీకి విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారులకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ మనకు టి విజయ్ కుమార్ గారు బుధవారం ఆదేశాలు జారీ చేశారు. నోటిఫికేషన్తో పాటు షెడ్యూల్ విడుదల చేసి మే 31 నాటికి నియామకాలు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాల వారీగా విద్యా వాలంటీర్ల నియామకానికి ఖాళీల వివరాలను డిఈఓలు ఈ నెల 31లోగా రాష్ట్ర విద్యాశాఖ కార్యాలయానికి పంపించాలని తెలిపారు. పాఠశాల వారీగా ఏర్పడిన ఖాళీలు, పదవీ విరమణ వివరాలను పంపించాలన్నారు. విద్యా వాలంటీర్ నియామకానికి నిర్ణయంతో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 15,000 మందికి కూడా ఈ యొక్క నిరుద్యోగ యువతకు మనకు ఈ యొక్క లబ్ధి చేకూరుతుందని చెప్పి తెలపడం జరిగింది. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ మనకు ఈ ఖాళీలకు సంబంధించి ఏవైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాఠశాలలు అయితే ఉన్నాయో పదవీ విరమణకు సంబంధించిన వివరాలను కూడా సేకరించి ఆ యొక్క ఖాళీలన్నీ కూడా మనకు భర్తీ చేయడానికి ఈ యొక్క నియామకాలు అయితే చేపట్టబోతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ నెల 31వ తారీఖు లోపు ఈ యొక్క ప్రక్రియ అనేది పూర్తవుతుందంట. తర్వాత మనకు మే 31 నాటికి కూడా నియామకాలు అనేవి పూర్తి చేయడానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఓకే, ఒక జూన్ 1వ తారీఖు నుంచి మనకు విద్యా వాలంటీర్ సంబంధించి నియామకాలు అనేవి జరుగుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. శాలరీస్ అనేవి మనకు 12,000 అయితే ఉంటుందని చెప్పి ఇస్తున్నారు. Okay, thank you guys, thanks for watching this video. తప్పకుండా తెలంగాణ వచ్చే ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మీకు అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ అనేది చేయండి. Thank you.